పద్నాలుగో కీర్తన మూడవ వచనం, వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయవాడెవడునూ లేడు, ఒక్కడైనను లేడు. మనిషి హృదయం గురించి రాయబడింది. మనిషి ఎలాంటి హృదయం కలిగి ఉన్నాడు, ఎలాంటి మనస్సు లేదా ఎలాంటి హృదయం కలిగి ఉన్నాడు. కాబట్టి చెడిపోయిన హృదయం, తర్వాత మేలు చేసే హృదయం లేదు, అలానే కీడు చేసే హృదయం, చెడిపోయిన హృదయం కలిగి ఉన్నారు. అదే రోమపత్రిక మూడవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు కూడా చదవండి. రోమాపత్రిక మూడవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు.
అందరును త్రోవ తప్పి ఏకముగా పనికిమాలిన వారైరి, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు.
కాబట్టి ఇక్కడ రాయబడింది, అందరూ త్రోవ తప్పి ఏకముగా పలికిమాల వారయ్యారు. అందరూ త్రోవ తప్పి, అలానే మేలు చేయవాడు లేడు, ఒకడైనను లేడు అంటున్నాడు. కాబట్టి ఇక్కడ చూస్తే మనిషి హృదయం చెడిపోయి ఉంది. ఒక సత్యం ఏమిటంటే మనిషి హృదయం చెడిపోయి ఉంది. కాబట్టి హృదయాన్ని బాగు చేయకుండా సమాజంలో ఏ విధంగానూ బాగు చేయలేవు. ఇది ఎలాంటిదంటే క్యాన్సర్ రోగం కలిగి ఉంటే లోపల మొత్తం అది తినేస్తుంది నిన్ను. పైకి నీవు డ్రెస్ మార్చాను, లేదా పౌడర్ కొట్టాను, లేకపోతే ఇంకేదో రంగు కొట్టాను, సెంటు కొట్టాను అంటే ఎలాంటిదో, కొన్ని రోజుల తర్వాత ఆ వ్యక్తి ఆ క్యాన్సర్ ఎక్కువైపోయి అది ఎక్కువైపోయి చివరి చనిపోతాడు. కాబట్టి పౌడర్ కొట్టాడా, లేకపోతే డ్రెస్ మార్చాడా, తెల్ల డ్రెస్ వేసాడా, నల్ల డ్రెస్ వేసాడా, ఏమి చేసినా లోపల బాగు చేయకపోతే బయట ఎన్ని మార్పులు చేసినా మనిషి చచ్చిపోతాడు, అంతే, ఇంకేం ప్రయోజనం లేదు. సత్యం ఏమిటంటే బయట మారుస్తే సమస్య మారదు, ఎందుకంటే లోపల చెడిపోయి ఉంది. కాబట్టి చెడిన హృదయం కానీ మార్చగలిగితే ఎవరైనా సరే ఆటోమేటిక్గా బయట మారిపోచేస్తుంది, నువ్వేం చేయడం అవసరం లేదు. నిజంగా కానీ లోకమంతా కానీ మారితే యాక్చువల్ పోలీసులు అవసరం లేదు, కోర్టు కూడా అవసరం లేదు. కాబట్టి హృదయంలో సమస్య ఉంది, అది బైబిల్ చెప్పే సత్యం. కాబట్టి ఇక్కడ చూస్తే వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయవాడు ఒకడు లేడు, ఒక్కడైనను లేడు. కాబట్టి హృదయం చెడిపోయి ఉంది, హృదయం చెడిపోయి ఉంది. సోదరుడ సహోదరి, యేసు ప్రభు వచ్చిన ఉద్దేశము మనస్సు మార్చడానికి లేదా హృదయాన్ని మార్చడానికి. మతం మారినా ఏం ఉపయోగం లేదండి. ఇదివరకు మామూలుగా బూతులు తిట్టేదానివి తిట్టేవాడివి, ఇప్పుడు బైబిల్ పట్టుకొని బూతులు తిడుతున్నావు. ఇదివరకు మామూలుగా మోసాలు చేసేవాడివి, ఇప్పుడు బైబిల్ పట్టుకొని మోసం చేస్తున్నావు. సో ఏమిటంటే ఇక్కడ ఏదో నువ్వు క్రైస్తవత్వం దిగినంత మాత్రాన, బైబిల్ కొన్నంత మాత్రాన, ఇంకేదో చేసినంత మాత్రాన ఏం ప్రయోజనం లేదు. ఎందుకంటే మారాల్సింది నీ అంతరంగము, మనస్సు మారాలి. అయితే యేసు ప్రభు చెప్పింది ఏమిటంటే ఏ ఏ సిద్ధాంతము ద్వారా మార్పు రాదు, మనస్సు మారాలి, మనస్సు మారాలి. కాబట్టి యేసు వచ్చింది మనస్సు మార్చడానికి. చూడండి, రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం, రెండవ కొరింథీ ఐదు పదిహేడు.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు
ఎవడైనను క్రీస్తునందున్న యెడల,
వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
దేవుని బిడ్డ, యేసులోకి వచ్చాము అంటే అర్థమేమిటి? కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, నూతన మతము కాదు, నూతన సిద్ధాంతము కాదు, నూతన సృష్టి అనగా అంతరంగము కొత్తగా మార్చబడుతుంది, కొత్త జన్మనిస్తుంది. అందుకోసమే బార్న్ అగైన్ అనే మాట, అనగా తిరిగి జన్మించుట, నూతన సృష్టి. ఈ భూమి మీద పసిబిడ్డగా మనం తల్లిదండ్రులకు ఎలా జన్మించామో అలానే అంతరంగంలో ఒక నూతనమైన జన్మ, లేకపోతే ఆ మళ్ళా తిరిగి ఫ్రెష్ జన్మను మనం తీసుకున్నట్టు అనమాట. మళ్ళీ కొత్త జన్మ తీసుకున్నాం. కాబట్టి నూతన జన్మ ఎలాంటిదంటే ప్రభులోకి వచ్చిన తర్వాత నూతన జీవితం మార్చబడుతుంది. దేవుని బిడ్డ, ఇది అంతరంగిక మార్పు. యేసు ప్రభు ద్వారా మనకు నూతన జన్మ అనగా నూతన జీవితం ప్రభు ఇచ్చాడు. ఒకప్పుడేమో పనికిమాలిన జీవితం కలిగి ఉన్నాము, అయితే చెడిన జీవితం కలిగి ఉన్నాము. ఈరోజు ప్రభు మనల్ని మార్చి, మన జీవితాన్ని మార్చి క్రొత్త జీవితం ఇచ్చాడు.